విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కెరటాం గ్రామంలో మేనమామ హత్య కేసులో నిందితుడు నారపాటి సాయిని అదుపులోకి తీసుకున్న బొండపల్లి పోలీసులు విచారణలో ఆయన మృతిని భార్య సహకారంతో పథకం ప్రకారమే హత్య చేసినట్లు వెల్లడించారు. భర్తను అడ్డుగా భావించి ప్రియుడు ప్రియురాలు కలిసి హత్య చేసినట్లు సీఐ జీఏవీ రమణ తెలిపారు. ఇద్దరిని రిమాండ్కు తరలించారు.
బిల్లలవలస జంక్షన్ దగ్గర మీడియేటర్ను పట్టుకొని మేము ఉండగా ఒక వ్యక్తి అక్కడికి ఆటో దిగి రావడం జరిగింది. ఆయన్ని మనం పట్టుకొని ఎంక్వైరీ చేయగా ఆ వ్యక్తి పేరు నారపాటి సాయి. ఆయనేమో మన కెరటాం విలేజు మొన్న ఒక వ్యక్తి చనిపోయాడు, నిడగట్టు కృష్ణ, ఆయన్ని చంపినట్టు చెప్పడం జరిగింది. దాని దాని మీద ఆయన్ని అదుపులోకి తీసుకున్నాం. దీనిలో ఇంకెవరు భాగస్వామ్యం ఉందని అడగ్గా ఆ వ్యక్తి ఏమో నిడగట్టు కృష్ణ యొక్క భార్య నిడగట్టు రాజు, అదేవిధంగా ఒక జూనైల్, వారి అబ్బాయి జూనైల్ కూడా అందులో పాత్ర ఉందని తెలియజేయడం జరిగింది. వీళ్ళు తొమ్మిదో తారీఖు రాత్రి మందు తాగుదామని ఈ నారపాటి సాయి అనే వ్యక్తి ఈ చంపి చనిపోయిన వ్యక్తి నిడగట్టు కృష్ణని మందు తాగడానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఫుల్గా మద్యం తాగిన తర్వాత కొంతసేపటికి ఆయనకి భయం వేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఈ నిడగట్టు రాజు ఆ జోనెల్ని మళ్ళీ తీసుకొని వెళ్ళి ఆ జోనెల్ సమక్షంలోనే ఈ నిడగట్టు కృష్ణని చంపడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుండి ఆ డెడ్ బాడీని ఊర్లోకి తీసుకొచ్చి ఇంటి బయట ఆరు బయట పడుకుని పెట్టి సహజ మరణంగా చిత్రీకరించి, అంటే నార్మల్గానే చనిపోయాడు, బాగోలేదు నార్మల్గానే చనిపోయాడు అని చిత్రీకరించి నెక్స్ట్ రోజు వాళ్ళ మతాచార ప్రకారం.